Hi guys, good morning everyone. ఇది మా పొలం, రండి చూపిస్తాను. ఇది బోరు, మా బోరు ఇదే, దావ పక్కలో ఉంటుంది. ఇది మా మ్యాంగో ట్రీస్. యాక్చువల్గా నిన్న ఈ డిప్పులు పరిచినాం అనమాట. టెంకాయ చెట్టు. ఇక్కడ పూలు చెట్లు ఉంటాయి అన్నీ. మధ్యలో ఇక్కడ వేస్తాము పప్పాయ చెట్టు, పరిందికాయ అంటారు చాలా మంది దీన్ని, కొంతమంది, మాకల్లా పప్పాయ అంటాం. ఈరోజు వీటి నుంచి నీళ్ళు కట్టినా నిన్న. ఈ దీని ఎమ్మటి పైప్ లైన్ తీయాలి ఈరోజు. ఈరోజు ఉంటుంది సినిమా, మామూలుగా ఉండదు. చచ్చిపోతా, నడుములు నచ్చిపోతాయి అనుకోండి. ఇక్కడ కూర్చుంటాం, పని చేసిన తర్వాత అలుపు వచ్చిందనుకో ఇక్కడ వచ్చి కూర్చుంటాం కొంచెం అట్లా. ఇవి పెద్ద చెట్లు ఒక 50 ఉంటాయి మావి. ఇవి పెద్దగా ఇంత సైజులో ఉండేటివి, ఇంత సైజులో ఉండేటివి ఒక 50 ఉంటాయి. టోటల్ 100 చెట్లు అంటే 2 ఎకర్స్ మ్యాంగో ట్రీ, 2 ఎకరాలు ఉంటాయి. ఇదో ఇవి చిన్న చెట్లు ఇటు సైడ్ ఉంటాయి ఎక్కువ.
యాక్చువల్గా ఆడ ఒక చెట్టు కనపడిస్తుంది అంతా, అది చనిపోయింది. పోయిన సంవత్సరం నీళ్ళు తక్కువయ్యి యాక్చువల్గా అది చనిపోయింది. అటుపక్క ఉండేది చనిపోయింది. ఆడ ఒకటి చిన్నది కనపడిస్తుంది, అది మొత్తం చనిపోయింది. ఇదండి మా చేను, మా మామిడి తోట, మామిడి తోట. దీంట్లో ఏం వేయలేదు పంట. యాక్చువల్గా మా డాడీకి కొంచెం హెల్త్ బాగాలేక లేకుంటే ఇక్కడ ఈ మధ్యలో ఇదల్లా టమోటా నాటేవాడు మా నాన్న. కొంచెం చిన్న చెట్ల కాటికి. ఇక్కడ ఇది కొంచెం ఒక దగ్గర ఉంటుంది కందులేసి. మా ఇంకో చేను ఉంది కందులు, అది కూడా చూపిస్తాను. మా ఇంకో చేను అక్కడ పైన ఉంది, అది చూపిస్తాను. ఓకే, ఇది మా చేను. Bye bye.